కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై టీఆర్ఎస్ నాయకత్వం, కేసీఆర్ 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 నాయకత్వం.
పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి కొనిజేటి ఆదినారాయణ నేను కేసీఆర్ గారి వీర అభిమానిగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి సిద్ధంగా ఉంటూ ఆయన ప్రోత్బలంతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సెంట్రల్ నియోజకవర్గ ప్రజానీకాన్ని తెలంగాణలో ఏదైతే డెవలప్మెంట్ చేశారో కేసీఆర్ గారు, అదే రకంగా సెంట్రల్ నియోజకవర్గాన్ని కూడా వీళ్ళిచ్చే ఫండ్స్తో కాకుండా, ఎమ్మెల్యేకి వచ్చే కాకుండా కొన్ని ఫండ్స్ కేసీఆర్ గారి మనోధైర్యంతో అక్కడ తెలంగాణ ప్రజలు ఉన్న ప్రాంతాలలో ఉన్న నివసించిన ఆంధ్ర ప్రాంతాల్లో నుంచి అయినా సరే జోరు తీసుకొచ్చినా సరే సెంట్రల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర పరిధిలో వాళ్ళు నిర్మిస్తున్నటువంటి బడ్జెట్లో ఎక్కడ ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్ లేదు. వాళ్ళు ఇస్తున్న నవరత్నాలు కానీ, వీళ్ళు పెడుతున్న 6 గ్యారెంటీ కానీ అభివృద్ధి చేయాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానా నిల్ ఖజానా ఏది కూడా ప్రజల్ని మభ్యపెట్టేదానికి వాళ్ళు తయారయ్యారు. ప్రజల్ని మభ్యపెట్టకుండా ఉన్నటువంటి పథకాలను తీసేయకుండా ఇంకా నుంచి కూడా ఇదే ప్రభుత్వం ఇట్లాగే కొనుక్కోవాలన్నా, ప్రజలకి ఏ అవసరాలు చేయాలన్నా మనం ఎటువంటి క్యాండిడేట్కి ఓటేస్తున్నామని గుర్తు చేసుకోండి. దాంతోపాటు ప్రజలకి అయితే ఏదైతే అవసరం అవుతున్నాయో ఆ అందుబాటులో ఉంటారో ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గతంలో కేసీఆర్ గారిని చాలా హేళనగా మాట్లాడినటువంటి ఆంధ్ర వాళ్ళు కేసీఆర్ గారి పరిపాలన చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజానికం మొత్తం కూడా కేసీఆర్ గారికి ముక్తకంఠంతో ఓటేయడం జరిగింది. అదే రకంగా ఇవాళ వాళ్ళు ఆంధ్ర వాళ్ళే నన్ను ప్రోత్సహించి నేను ఆంధ్ర వ్యక్తినై ఉండి కూడా కేసీఆర్ గారితో పాటు నిక్కచ్చిగా నడవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మీకే ఓటేస్తామని ప్రోత్సహించడం నేను ముందుకు వచ్చి సెంట్రల్ నియోజకవర్గం ఇండిపెండెంట్గా అభ్యర్థి పోటీగా చేస్తుంది. నా సింబల్ వచ్చేసి రోడ్ రూరల్ సింబల్ అండి. 11వ నెంబర్ ఈవీఎం ప్యాడ్ మీద అఖండమైన మీ అమూల్యమైన ఓటుని 11 నెంబర్ మీద వేసి గెలిపించవలసిందిగా సెంట్రల్ నియోజకవర్గాన్ని కోరుతున్నాను. సార్, కేసీఆర్ గారిని ఈ జెండాలు పట్టుకునే ధైర్యం ఎవరికి లేదు. ఆ జెండాలు పట్టుకోవాలంటే కేసీఆర్ పార్టీ సపోర్ట్ పూర్తిగా ఉండాలి. కేసీఆర్ గారు ఆ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఆ జెండాలు మీరు మాకు ఉన్నారు, మీరే మా దైవం అని చెప్పేసి కేసీఆర్ గారు అంటారు. అదే రకంగా కేసీఆర్ కూడా వెన్ను తట్టి ముందుకు నడపడం కూడా జరిగింది. నన్ను కేసీఆర్ గారు ఎప్పుడైతే నన్ను ఈ రకంగా వెన్ను తట్టాడో ఆ రోజు నాకు ముందు ధైర్యం వచ్చింది. సెంట్రల్ నియోజకవర్గంలో మా జెండా ఎగరేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నామనేది కూడా కేసీఆర్ గారికి చెప్పొచ్చు. మాకు ఈ 9 రోజులు అద్భుతాలు కూడా జరిగిపోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నాయనేది కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగాను. ఇవాళ అక్కడి నుంచే నాకు వాళ్ళు ప్రచారానికి సిద్ధంగా ఉన్నారు పంపించేదానికి. నా వాయిస్ని చూసి వాళ్ళు ఈ జెండాను చూసి మా వాడు అక్కడ ఉన్నాడు, వాడికి పూర్తిగా సపోర్ట్ చేద్దాం అనేది వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అభివృద్ధిలో కూడా వాళ్ళు ఎన్ను తట్టి పోషిస్తారు సెంట్రల్ నియోజకవర్గాన్ని. వాళ్ళు ఏ రకంగా అయితే తలసాని శ్రీనివాస్, నాకు గుండె తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు నువ్వు ముందుకు నడవా, నేను నడుస్తాను అన్న టైప్లోనే నన్ను నడిపిస్తున్నారు. అదే రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా.
ఓకే.